హైదరాబాద్ లోని పలు ప్రాంతాలకు బాంబు బెదిరింపులు రావడం సంచలనంగా మారింది. పాతబస్తీలోని సిటీ సివిల్ కోర్టుతో పాటు మరో నాలుగు ప్రాంతాలకు బాంబులు అమర్చినట్టు అర్ధరాత్రి మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు మెయిల్స్ వచ్చాయి. రాజ్ భవన్, జింఖానా క్లబ్, సికింద్రాబాద్ సివిల్ కోర్టులో సైతం బాంబులు పెట్టినట్లుగా తెలుస్తుంది. జడ్జి క్వార్టర్స్ లో నాలుగు ఆర్డీఎక్స్ బాంబులు, ఐఈడీలు పెట్టినట్లు మెయిల్ రాగా కోర్టులో పేలుడు జరిగిన తర్వాత ఇరవై మూడు నిమిషాల్లో జింఖానా క్లబ్ పేలిపోతుందంటూ మెయిల్ వచ్చింది. కోర్టులో బాంబు పెట్టినట్లు అబీదా అబ్దుల్లా పేరుతో బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో మెయిల్ ను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. నాలుగు చోట్ల బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తో పోలీసులు తనిఖీలు చేపట్టారు. బాంబు బెదిరింపు రావడంతో కోర్టు కార్యకలాపాలు నిలిపివేశారు. చీఫ్ మెజిస్ట్రేట్ కోర్టు మూసివేసి తనిఖీలకు అనుమతిచ్చారు. కోర్టు కార్యకలాపాలు పూర్తిగా నిలిపివేశారు. వరుస బాంబు బెదిరింపుల ఘటనల నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు.
సివిల్ కోర్ట్ హైదరాబాద్ దివాన్ దేవిడి ఏరియాలో ఉన్న సిటీ సివిల్ కోర్ట్ ప్రెమిసెస్ లో మా యొక్క chief judge city civil court Hyderabad గారికి ఒక ఈమెయిల్ రావడం జరిగింది. ఈ రోజు అంటే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. మేము ఆ మెయిల్ కంటెంట్ ప్రకారం ఏముంది అని అంటే సిటీ సివిల్ కోర్ట్ ప్రెమిసెస్ లో బాంబు పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ ఇక్కడ జడ్జెస్ కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, లిటిగెంట్ పబ్లిక్ కానివ్వండి, దయచేసి ఇమీడియట్ గా వేకేట్ చేయాలి అని చెప్పేసి వారు హెచ్చరించడం జరిగింది ఆ మెయిల్ ద్వారా. మా చీఫ్ జడ్జి గారు దీన్ని ఇమీడియట్ గా స్పందించి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. బాంబ్ స్క్వాడ్ ని పిలిపించడం జరిగింది. ఇక్కడ అడ్వకేట్లందరినీ, స్టాఫ్, పబ్లిక్ అందరినీ ఆల్రెడీ ఎవాక్యుయేట్ చేసినాము. ఇటువంటి ఆ నా విన్నపం ఏంటంటే బార్ అసోసియేషన్ తరఫున భారత బార్ అసోసియేషన్ యొక్క ప్రధాన కార్యదర్శిగా నా పేరు బి అజయ్, మా ప్రెసిడెంట్ గారు నవీన్ కుమార్ గారు ఉన్నారు. మా ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఇక్కడ ఉన్నాము. మేము యాజ్ ఎ బార్ అసోసియేషన్ తరఫు నుంచి ఒక రెస్పాన్సిబుల్ అసోసియేషన్ కాబట్టి అందరికీ మీడియా ద్వారా తెలియజేయడం ఏంటంటే సిచ్యుయేషన్ అంతా కూడా కంట్రోల్లో ఉంది. బాంబ్ స్క్వాడ్ వారి యొక్క చర్యలు నిర్వర్తిస్తున్నారు, డిటెక్టర్స్ పెట్టి చూస్తూ ఉన్నారు. ఎవరు కూడా అడ్వకేట్స్ గానీ, పబ్లిక్ గానీ, స్టాఫ్ గానీ భయభ్రాంతులకు గురి కావద్దని మా విన్నపము. వారు వారి బిలాంగింగ్స్ సేఫ్ గా ఉంటాయి. తదుపరి చర్యలు ఈ మొత్తం డిటెక్షన్ అయిపోయిన తర్వాత మీకు తెలియజేయాలి. ఈ రోజు city civil court Hyderabad Diwan Devidi area.
హైదరాబాద్ లోని పలు ప్రాంతాలకు బాంబు బెదిరింపులు రావడం సంచలనంగా మారింది. పాత బస్తీలోని సిటీ సివిల్ కోర్టుతో పాటు మరో నాలుగు ప్రాంతాలకు బాంబులు అమర్చినట్లు అర్ధరాత్రి మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి మెయిల్స్ వచ్చాయి. రాజ్ భవన్, జింఖానా క్లబ్, సికింద్రాబాద్ సివిల్ కోర్టులో సైతం బాంబులు పెట్టినట్లుగా తెలుస్తోంది. జడ్జి క్వార్టర్స్ లో నాలుగు ఆర్డీఎక్స్ బాంబులు, ఐఈడీలు పెట్టినట్లు మెయిల్ రాగా కోర్టులో పేలుడు జరిగిన తర్వాత ఇరవై మూడు నిమిషాల్లో జింఖానా క్లబ్ పేలిపోతుందంటూ మెయిల్ వచ్చింది.